Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 113. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్లో అందరూ వింతగా చూస్తున్నారు వాళ్ళని. ఇద్దరూ ఎవరిని పట్టించుకోలేదు. స్వరని కారు ముందు సీట్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అనిరుద్. ఆమెకి సీట్ బెల్ట్ పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. అతను డ్రైవ్ చేస్తుండగానే అఖిల కాల్ చేసింది. ఫోన్ స్పీకర్ ఆన్ చేసి డాష్ బోర్డ్ మీద పడేశాడు అనిరుద్. స్వర ఏం మాట్లాడలేదు. ఆమె మాట్లాడుతుందేమోనని చూసిన అనిరుద్కి స్వర నుంచి నోట మాట రాకపోవడంతో అఖిలతో తనే మాట్లాడాడు. అనిరుద్ గారు, ఎలా ఉంది స్వరకి? అఖిల ఆదుర్దాగా అడిగింది. బావుంది అఖిల, ఇంటికి వెళ్తున్నాం అని చెప్పాడు అనిరుద్. స్వర వైపు చూశాడు. ఆమె ముభావంగా ఎటో చూస్తూ కనిపించింది. అవునా, మంచిది, నేను సాయంత్రం వస్తాను, స్వరకి చెప్పండి అని అంది అఖిల. పర్వాలేదు అఖిల, 2 రోజులు ఆగిరా, స్వర ఇప్పుడే ఎవరిని కలవదట, తల తిప్పి స్వరని గమనిస్తూ అన్నాడు అనిరుద్. ఆ మాటకు కూడా స్వర రియాక్ట్ అవ్వలేదు. అలాగే, తనకి ఎప్పుడు మాట్లాడాలనిపిస్తే అప్పుడు నాకు కాల్ చేయండి, వచ్చేస్తాను అని అంది అఖిల. సరే అని చెప్పి కాల్ కట్ చేశాడు అనిరుద్. విండోకి తల ఆనించి కళ్ళు మూసుకుని కనిపించింది స్వర. ఆమె తలను తన భుజం మీదకి వేసుకున్నాడు. అదంతా తెలుస్తున్న స్వర మౌనంగా ఉంది. అతడింటికి వెళ్ళేసరికి రామనాథ్ గోవిందుతో ఏదో చెప్తూ కనిపించాడు. గోవిందు, వీరు ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు అంతా అక్కడ గుమిగూడారు. స్వరకి ఏదో బాగోలేకపోతే హాస్పిటల్లో ఉంది అనుకున్నారు వాళ్ళంతా. అసలు విషయం వాళ్ళకి తెలియదు. అందరూ యోగక్షేమాలు అడుగుతుంటే స్వర మౌనంగా ముభావంగా ఉంది. అనిరుద్ బదులిచ్చాడు. అక్కడి నుంచి ఆమెను గదిలోకి తీసుకువెళ్ళాడు. శరీరంలో ఇంకా సరిగ్గా ఓపిక లేనట్టే అనిపించడంతో బెడ్ మీద పడిపోయింది స్వర. ఆమె కళ్ళు మూసుకొని కనిపించడంతో నిద్ర వస్తుందేమోనని ఆమెకి డిస్టర్బెన్స్ కలగకుండా అతను ఫ్రెష్ అయి వచ్చి అతను ఆఫీస్ వర్క్స్ వాటి గురించి ఫోన్ మాట్లాడుకుంటూ బాల్కనీలో కూర్చున్నాడు. అప్పటికే లేట్ అవడంతో స్వరకి భోజనం తెప్పించి ఆమెను తట్టిలేపాడు. స్వర మెల్లిగా కళ్ళు ఎత్తి చూసింది అతని వంక. భోజనం చేద్దువుగాని లే స్వర. అతని పిలుపుకు నెమ్మదిగా లేచి కూర్చుని ఆమె ప్లేట్ అందుకుంటుంటే నేను పెడతాను అని అంటూ అతను ముద్ద కలిపి తినిపిస్తుంటే ఆమె కళ్ళలో నీళ్లు అతని చేతి మీద పడుతున్నాయి. వెంటనే ముఖం తిప్పేసుకుంది స్వర. మరొక చేత్తో ఆమె కళ్ళు తుడిచి, ఎందుకు ఏడుస్తున్నావు స్వర అని అడిగాడు అనిరుద్. ఆమె సమాధానం ఇవ్వలేదు. ఎప్పట్లాగే.
ఆమెకి భోజనం తినిపించి తను కాస్త తినేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు అనిరుద్. మోకాళ్ళ మధ్య తలదూర్చి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది ఈశ్వర. అనిరుద్ గదిలోకి వచ్చేసరికి ఆమె కూర్చున్న విధానాన్ని బట్టి, అదురుతున్న ఆమె భుజాలను బట్టి ఆమె ఎంత ఏడుస్తుందో అతనికి అర్థమైపోయింది. ఆమె భుజం మీద అతని చెయ్యి పడగానే టక్కునే ఏడుపాపేసి అలాగే కదలకుండా ఉండిపోయింది ఈశ్వర. ఎందుకు ఆగిపోయావు? ఏడ్చేయి స్వరా అని అంటున్న అనిరుద్ మాటలకు ఆమె చాలా మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తోంది. కానీ ఆమె వల్ల కాలేదు. నేను చేతగాని వాణ్ణి, అందుకే నువ్వు ఇలా బాధపడుతున్నావు. నేను నిన్ను ప్రొటెక్ట్ చేయలేకపోయాను. నాలాంటి వాడితో ఉన్నందుకు నీకు ఈ బాధలు తప్పవు అని అనిరుద్ మాట్లాడుతుంటే, అన్ను ప్లీజ్ ఏడుపు గొంతుతో అంటూ అతని నోటి మీద చెయ్యడ్డు పెట్టింది ఈశ్వర. ఆమె చేతిని తప్పించి, ఏంటి స్వర చెప్పు, నువ్వు ఏడుస్తుంటే నేను బ్రతికి ఉన్నా వేస్ట్ కదా అని అన్నాడు అనిరుద్. ఏం మాటలా అన్ను అవి? ఆమె బేలగా చూసింది. లేకపోతే ఏంటి స్వర, అసలు నువ్వెందుకు అలా బాధపడుతున్నావు? నువ్వు నువ్వేనా? నువ్వు ఇలా ఉంటే నేనేం చేయను? ఇలాగే అనుకోవాల్సి ఉంటుంది. అసలు నీ బాధ ఎందుకు? అతనిలో ఆవేశం ఒక్కసారిగా బయటకు పొంగింది. ఆమె నోరు విప్పలేదు. నేను ఏడవట్లేదు, బాగానే ఉన్నాను. ఆమె బెడ్ మీద వాలిపోతుంటే బలవంతంగా లేపి కూర్చోబెట్టి టాబ్లెట్స్ అందించాడు. ఆ తర్వాత ఒకవైపుకు తిరిగి పడుకుంది ఈశ్వర. అతనికి ఆమెకి మధ్య ఉన్న దూరం అతన్ని పిచ్చివాణ్ణి చేస్తోంది. ఆమె తన గుండెల మీదకి లాక్కోగానే ఇబ్బందిగా కదిలింది. ఇది నీ స్థానం స్వర, అతడు గట్టిగా చెప్పి కళ్ళు మూసుకున్నాడు. వర్షించడానికి సిద్ధంగా ఉన్న ఆమె కళ్ళు గబుక్కున మూసేసుకుంది. అనిరుద్ వీళ్ళే అంటూ నలుగురు వ్యక్తులను కట్టేసి చూపించాడు ప్రవీణ్. తన ఫ్యాక్టరీలోనే ఒక రూంలో ఉన్నారు అంతా. అనిరుద్ చేతిలో ఇనుప రాడ్ ఉంది. అది చూడగానే అక్కడ ఉన్న నలుగురు భయంతో బిగుసుకుపోయారు. ఇష్టం వచ్చినట్టు కసిదీరా కొట్టసాగాడు అనిరుద్ వాళ్ళని. వాళ్ళకి నోటికి క్లాత్ పెట్టడంతో అరుపులు కూడా అక్కడే ఆగిపోయాయి. ప్రవీణ్ ఆపాడు. వాళ్ళ నోటికి ఉన్న క్లాత్లు తీసేశాడు. ఏం జరిగిందో చెప్తారా లేదా? అనిరుద్ గట్టిగా అరిచాడు. చెప్తాం చెప్తాం కొట్టొద్దన్నా అని వాళ్ళు అరిచి ఓ వైపు వేడుకుంటుంటే చెప్పండి అంటూ గట్టిగా గద్దించాడు అనిరుద్.
మా బాస్కి ఎవరో ఒక లేడీ కాల్ చేసి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయాలని చెప్పింది. మేమంతా ఆ ప్లేస్కి వెళ్ళాం. మా మనిషి ఒక ఆమె ఆ అమ్మాయిని తీసుకొచ్చింది. మేము అక్కడి నుంచి మెల్లగా ఎత్తుకొచ్చేసాం అని ఆగి భయం భయంగా అనిరుద్ వంక చూశాడు. అనిరుద్ ముఖం కదిపితే రక్తం చిందేంత ఎర్రగా మారిపోయింది. అవును, అతను మళ్ళీ చెప్పడం కొనసాగించాడు. ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాశనం చేయమని ఆ లేడీ ఆర్డర్ వేసింది. మా అన్న మాకు ఆర్డర్ వేశాడు. కానీ మేము ఇంతవరకు అలాంటి పని చేయలేదు. అందుకే మేము చేయలేకపోయాము అని నలుగురు ముఖముఖాలు చూసుకుని ఆ అమ్మాయిని రాత్రంతా చీకటి గదిలో బంధించారు. ఆ రోజు రాత్రి మా అన్న వచ్చాడు. ఆ అమ్మాయిని కొట్టి హింసించాడు. ఆమెను చిత్రహింసలు పెట్టమని ఆ లేడీ చెప్పింది అని చెప్తుండగానే వినలేనట్టు గట్టిగా కళ్ళు మూసుకున్నాడు అనిరుద్. ఆ అమ్మాయి ఏడుస్తున్నా మా అందరినీ బయటకు పంపించి బెదిరిస్తూ ఆమెను హింసించాడు. అదంతా ఎవరికో వీడియో కాల్లో చూపించాడు. ఆమెని బలవంతం చేయకపోతే మా అన్న దగ్గర కత్తి లాగేసుకుని బెదిరించింది. ఆ అమ్మాయికి డ్రగ్ ఇచ్చారు. స్పృహ తప్పింది. అందరూ కలిసి ఆమెను నాశనం చేయమని ఆ లేడీ మరోసారి ఆర్డర్ వేసి క్యాష్ పంపింది. మా అన్న ఆ అమ్మాయి గదిలోకి వెళ్ళిన కాసేపటికి మీరు వచ్చారు. అంతకు మించి ఇంకేం జరగలేదు అని మొత్తం వెళ్ళగక్కేశారు. నేను వచ్చేసరికి గదిలో ఉన్న వాడేనా మీ అన్న అని అడిగాడు అనిరుద్ సీరియస్గా. అవును అన్నట్టు తల ఊపారు అందరూ. ప్రవీణ్ వైపు చూడగా వాడి హార్ట్ దగ్గరగా బుల్లెట్ తగిలింది. హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు అని ప్రవీణ్ చెప్పగానే ఆ సమాధానానికి ఊరట చెందాడు అనిరుద్. మిగతా వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్లుగా కొట్టి పోలీస్ స్టేషన్కు పంపేశాడు. స్వరని హింసించడం అనే మాట మాత్రం కష్టంగా ఉంది అతనికి. స్వర అనుకున్నట్టు ఆమె విషయంలో ఏం జరగలేదని స్వరకి తెలిస్తే ఆమె నిశ్చింతగా ఉంటుంది అనుకున్నాడు అనిరుద్. ఇద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళందరికీ శిక్ష పడేలా కంప్లైంట్ ఇచ్చి పూజని స్టేషన్లో ఉంచారు అని తెలిసి అటువైపుకి వెళ్ళారు. అనిరుద్ వచ్చాడు అని తెలియగానే పూజ ఆతృతగా వచ్చింది. చాలా పొగరుగా స్టైల్గా ఉండే పూజ చింపిరి జుట్టుతో పిచ్చిదానిలా కనిపించింది. ఆమె చేతికి కట్లు ఇంకా ఉన్నాయి. బావా అంటూ ఇనుప ఊచలు పట్టుకుని నవ్వుతూ కళ్ళల్లో మెరుపుతో చూసింది పూజ. అనిరుద్ చూపులు అసహ్యంగా పూజను తడిమాయి. బావా, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావా అని అడిగింది పూజ మెరుస్తున్న కళ్ళతో అనిరుద్ధ్ని చూస్తూ. స్వర, చాలా సంతోషంగా ఉంది పూజ. మేమిద్దరం ఎంతో హాయిగా ఉంటున్నాం. నువ్వు చేయించాలి అనుకున్నది ఏమీ జరగలేదు. స్వర నా భార్య, తనని చూసుకోవడానికి నేనున్నాను. ఏం జరిగినా తనని వదలను.
అలాంటిది స్వర గౌరవానికి ఏ భంగం జరగలేదు. నువ్వు అనుకున్నది ఏమీ జరగలేదు. ఇలాగే పిచ్చిదానిలా లైఫ్ లాంగ్ జైల్లో ఉండిపో, సరేనా? వస్తాను పూజ. సరే సరే, మళ్ళీ రాలేనులే. కొన్ని రోజులాగు, మీ మామయ్య కూడా వచ్చేస్తాడు. ఇద్దరు ఇక్కడ హాయిగా గడిపేయచ్చు అని అనిరుద్ చిన్నగా నవ్వుతూ ఉంటే పూజ చేతులు అనిరుద్ని పట్టుకోవడానికి ఇనుప ఊచల నుంచి బయటకు వచ్చాయి. ఆమె చేతులు రెండు తన ఒక చేతితో పట్టుకొని ఆమె గొంతు పట్టుకున్నాడు అనిరుద్. పూజ ఊపిరాడక గిలాగిలా కొట్టుకుంది. కాసేపటికి వదిలేసి, నేనిక్కడ ఈ క్షణమే నిన్ను చంపినా నన్ను ఆపేవారు ఎవరూ లేరు. కానీ నువ్వు జీవితాంతం ఇక్కడే పడి చావాలి. పదా ప్రవీణ్, స్వర నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అక్కడి నుంచి వచ్చేస్తుంటే వాళ్ళ వైపే కసిగా కోపంగా చూసింది పూజ. అనిరుద్ ప్రవీణ్ ఇద్దరూ కారులో బయలుదేరారు. అనిరుద్ బలరాం ఎక్కడున్నాడో తెలిసింది, ఏం చేయమంటావు? ప్రవీణ్ అడిగాడు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న కామెంట్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.